హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. కమిషన్, కంటైనర్ చార్జెస్ అయితే అదనంగా అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఒకటి దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యున్ రీడింగ్ అండి, ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతా, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే కారు హెడ్ ఇంజన్ హెడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక నలభై శాతం టైర్ అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఈ కారు మైలేజ్ దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కాదు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కార్ కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కార్ లో సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అలానే ఉన్నాయండి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. Driver side single air bag అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. చెరీ రెడ్ కలర్. లైట్ గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇది సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి స్క్రాచెస్ అనేది కామన్. ఇంకోటి ఏంటంటే ఇది పూర్తిగా రెడ్ కలర్ తోనే వచ్చింది. కాకపోతే ఏంటంటే పైన బ్లాక్ కలర్ అనేది స్టిక్కరింగ్ అయితే చేపించుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కారు డ్యూయల్ టోన్ కలర్స్ అయితే ఉందండి.
రెడ్ కలర్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఇండియాలో ఏ కారుకైనా గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి లెఫ్ట్ లో ఉన్నటువంటి తీన్ మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్ కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక్కడ హిందీ తెలుగు హిందీ తెలుగు మాట్లాడి కొద్దిగా హిందీ కొద్దిగా తెలుగు వస్తా ఉంది అప్పుడప్పుడు, అందుకనే నవ్వుతా ఉన్నా అనమాట. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇక ఇన్సూరెన్స్ లో ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు, కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక కారు కాస్ట్ విషయానికి వస్తే ఈ కారు కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ ఐదు లక్షల అరవై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ గానీ మోయిజ్ గానీ Bobby గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ అయితే చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలవచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza V D I variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్ ఫాగ్ ల్యాంప్స్ అయితే రావు ఈ కారుకి వీడిఐ వేరియంట్ కాబట్టి. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఉన్నాయి మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే రేటు కూడా మంచి రేట్లో అయితే ఉందండి. మీకు ఇక కాంపాక్ట్ ఎస్యూవి టైప్, మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఎత్తుగా అయితే ఉంటది. చూసుకున్నట్లయితే టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ ఒక అరవై నుంచి డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూడొచ్చండి ఒకసారి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. రూఫ్ బ్లాక్ కలర్ స్టిక్కరింగ్ అయితే వేపించుకోవడం అయితే జరిగింది. రూఫ్ లో కూడా ఎటువంటి డ్యామేజ్లు కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అలానే ఉన్నాయి. వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నానండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ అండి ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side single air bag అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది, చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. ఎటువంటి గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే dash board look, co driver side seat వందకి డెబ్బై శాతం అయితే ఉంది. రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ చూపిస్తున్నాను. బ్రీజా కారు బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. అలాగే స్టెప్నీ టైర్ ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది, చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా మొత్తం కంపెనీ లేబుల్స్ అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. రెండు వేల పదహారులో వచ్చినటువంటి లేబుల్స్ అలాగే అయితే ఉన్నాయండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి హెడ్ కి ఎటువంటి ఆయిల్ లీకులు లేవండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైమింగ్ చైన్ కూడా మారలేదండి, చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా మారలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి యాక్సిలేటర్ ఇచ్చి ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను, వినొచ్చు. ఒకసారి యాక్సిలేటర్ ఇంజన్ ఆఫ్ ఒకసారి ఇంజన్ ఆఫ్ చేసామండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది, వినొచ్చండి. రెండు వేల పదహారు Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. First owner car, third party insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయండి. ఐదు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.